వారాహి తెలుగు అకాడమీకి స్వాగతం. ఈరోజు ఇంటర్మీడియట్ చదివేటటువంటి విద్యార్థుల్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఈరోజు సంధుల గురించి చెప్పడం జరుగుతుంది. అంటే సంధి పదాలు మీకు పద్య భాగంలో 6 పాఠాలు ఇవ్వడము జరిగింది. ఆ 6 పాఠాల్లో మీకు సంధి పదాలు ఉంటాయి. మీకు తెలుగు సంధులు ఉన్నాయి, సంస్కృత సంధులు ఉన్నాయి, అలాగే సమాసాలు కూడా ఉన్నాయి. మీకు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ప్రతి పాఠ్యాంశంలో వెనుక ఉన్నటువంటి వ్యాకరణాంశాల్లో ఇచ్చినటువంటి పదాలు మాత్రమే మీకు పరీక్షలో వస్తాయి. కాబట్టి మీరు ప్రతి పాఠం వెనకాల ఉన్నటువంటి సంధి పదాలు నేర్చుకున్నారంటే మీకు 12 మార్కులు ఎక్కడ పోవు. అందులో అన్ని తెలుగు సంధులు, సంస్కృత సంధులు రెండు ఉన్నాయి. రెండు కూడా మీరు నేర్చుకోవాలి. అందులో మనకు మొదటగా ఈరోజు మీకు ఏం చెప్తున్నాను అంటే సంస్కృత సంధుల్లోని సవర్ణ దీర్ఘ సంధి అయినటువంటి సంధి పదాలు మీకు ఈరోజు చెప్తాను. మీకు సంధులు, సమాసాలు ఇంకా మీకు క్లియర్గా కావాలి అనుకుంటే మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి. సంధి సూత్రం కానీ సంధి పదాలు కానీ మొత్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మాత్రము మీకు పాఠ్యాంశాల వెనుక 6 పాఠ్యాంశాల వెనకాల ఉన్నటువంటి పదాలన్నీ, అంటే మొత్తం 6 పాఠాలు తీసుకుంటే అందులో వచ్చినటువంటి ముఖ్యమైన సవర్ణ దీర్ఘ సంధి పదాలు మాత్రమే తీసుకున్నా. ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధి. ఇంకా మీకు గుణ సంధి ఉంది, వృద్ధి సంధి ఉంది, తెలుగు సంధి, అత్వ సంధి, ఇత్వ సంధి, అలాగే యనాదేశ సంధి ఉంది, సరళాదేశ సంధి ఉన్నాయి. ఇలా చాలా సంధులు ఉన్నాయి. కాబట్టి ప్రతి పాఠంలో ఉన్నటువంటి పదాలని మీరు తప్పకుండా చదవాలి. అందులో ఈ సవర్ణ దీర్ఘ సంధి పదాలు నేర్చుకున్నారంటే ఇంకా మీకు అన్ని 6 పాఠాల్లో సవర్ణ దీర్ఘ సంధి పదాలు వచ్చినట్టే. చూడండి, ముందుగా సూత్రం అంటే మీకు 3 నేర్చుకోవాలి. సూత్రము, సంధి విడదీయడము, పదాన్ని విడదీయడము, సంధి పేరు రాయడం. అంటే మీకు 3 మార్కులు ఇవ్వడం జరుగుతుంది పరీక్షలో. ఒకటి సూత్రం రాయడానికి 1 మార్క్, సూత్రం రాస్తే 1 మార్కు. అలాగే ఇలా సంధి విడదీస్తే 1 మార్కు, అలాగే సంధి పేరు రాసిన 1 మార్కు. అంటే మీకు 3 మార్క్స్. ఒక్క సంధి పదం విడదీసి సూత్రం రాసి సంధి పేరు రాస్తే మీకు 3 మార్కులు వస్తాయి. అట్లా 4 4 4 8 ఉంటాయి మీకు. 8 ఇస్తారు. 8లో 4 రాస్తే చాలు, అంటే 4 రాయాలి. అంటే మీకు 8 పదాలు ఇస్తే 4 పదాలు విడదీసి సంధి పేరు రాసి సూత్రం రాస్తే మీకు 12 మార్క్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పాఠ్యాంశంలో మీకు ఇంపార్టెంట్ అయిన పదాలు చెప్పడం జరుగుతుంది. ఆ పదాలను మీరు ఖచ్చితంగా నేర్చుకున్నారనుకో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూడండి, మొదటగా వేద అధ్యయనంబు, వేద ప్లస్ అధ్యయనంబు. అలాగే శాఖాగ్రము, శాఖ ప్లస్ అగ్రము, ఇవి కూడా ఏంటి? సవర్ణ దీర్ఘ సంధి. పదాబ్జతంబు, పద ప్లస్ అబ్జాతంబు. దారిద్ర్యాంధకారము, దారిద్ర్య ప్లస్ అంధకారము. చరణాభివాదనము, చరణ ప్లస్ అభివాదనము. దివ్యాంబరము, దివ్య ప్లస్ అంబరము. అఖిలార్తి, అఖిల ప్లస్ అర్తి. భానోదయము, భాను ప్లస్ ఉదయం. ఇవన్నీ కూడా మీ పాఠ్యాంశాల్లో 6 పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి సవర్ణ దీర్ఘ సంధి పదాలు. ఇవన్నీ కూడా మీరు కంపల్సరిగా నేర్చుకోవాలి. మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి. చిన్నగా ఒకటి మాత్రం మీకు ఎక్స్ప్లెయిన్ చేసాను చూడండి. ముందు సూత్రం, ఆయి ఊరులకు సవర్ణాచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమగును. అంటే ఆ ఈ ఊ రు అంటే ఆకి ఆ, ఆ కానీ ఆ కానీ, ఈకి ఈ కానీ ఈ కానీ, ఊకి ఊ కానీ ఊ కానీ, రూకి రూ కానీ రూ కానీ. అంటే ఏ అక్షరానికి అదే అక్షరానికి సంబంధించిన అక్షరాలు అంటే పూర్వపదంలోను పరపదంలోను వస్తే దాన్ని, అంటే ఏ అక్షరాలకు అవే అక్షరాలు వస్తే దాన్ని ఏమనాలి? సవర్ణాచ్చులు అనాలి. అందుకే ఏమనాలి? సవర్ణాచ్చులు. లేదా మనకి ఇక్కడ మీకు సవర్ణాచ్చులు అని గుర్తుకు రాకపోతే ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశమగును. చూడండి, వేద అధ్యయనంబు అంటే వేద ప్లస్ అధ్యయనంబు. వేద అంటే ఆ, ఆ ధాకి అంటే దీన్ని ఇక్కడ ముందు పదాన్ని ఏమనాలి? పూర్వపదం అనాలి. పదం విడదీసిన తర్వాత మొదటి పదాన్ని ఏమనాలి? పూర్వపదం అనాలి. తర్వాత పదాన్ని ఏమనాలి? పరపదము అనాలి.
పూర్వపదములోని చివరి స్వరంలో మనకేం రావాలి? ఆ వచ్చిందనుకో, పరపదంలోని మొదటి స్వరం ఏం రావాలి? ఆనే రావాలి. అంటే ఈ ఆ ఫస్ట్ ఆనన్న రావచ్చు, ఇంకో ఆన్న సెకండ్ ఆనన్న రావచ్చు. అలాగే ఒకవేళ ఈ వచ్చిందనుకో, ఈ వస్తే పరపదంలో కూడా ఈ కానీ ఈ కానీ రావాలి. అంటే ఏదైనా సరే పూర్వపదంలో ఏ అక్షరం అయితే వచ్చిందో దానికి సంబంధించిందే పరపదంలో కూడా వస్తే అప్పుడు అది దీర్ఘం ఏకాదేశం అవుతుంది. ఎలా చూడండి అంటే మనకు ఆ ప్లస్ ఆ ఏమైంది? ఆ అయింది. అలాగే ఇక్కడ కూడా వేదాధ్యయనము, వేధ అంటే మనం ధా అంటే ఏం పలుకుతున్నాం? ఆ. ధా అంటే ఏం పలుకుతున్నాం? ఆ అని పలుకుతున్నాం. మనం ఎక్కడ పదం విడదీస్తున్నామో చూసుకోవాలి. ఇక్కడ శాఖాగ్రము, శాఖ ప్లస్ అగ్రం. ఇక్కడ శాఖ అంటే ఆ ప్లస్ ఆ రెండు కలిస్తే అయితే ఆనే అవుతుంది. శాఖ, శాఖాగ్రము. పదాబ్జాతంబు, పదాబ్జాతంబు, పద ప్లస్ అబ్జాతంబు. పద అంటే ఆ ప్లస్ ఆ, పద అబ్జాతంబు. ఇక్కడ జా అంటే దీర్ఘం వచ్చింది. దారిద్ర్యాంధకారము, దారిద్ర్య, ద్ర్య అన్న ఆనే వస్తుంది, ధ్యా అన్న కూడా ఆనే వస్తుంది. ఇక్కడ ఆ, ఈ రెండు కలిస్తే ఏమైంది? ఆ అంటే ద్ర్యా ఆ అని పలుకుతున్నాం కదా, అట్లా దారిద్ర్యాంధకారము, దారిద్ర్య ప్లస్ అంధకారము. ఇంకొక విషయం, మీరు ఏం చేస్తారు అంటే మీరు ఇక్కడ పదం విడదీస్తారు. పదం విడదీసినప్పుడు ఇక్కడ వచ్చే పరపదంలో వచ్చే అక్షరాలు ఇక్కడ పూర్వస్వరం ఒక్కటే మారుతుంది, ఈ వెనకాలన్న అక్షరాలు ఏవి కూడా మారవు. చూడండి ఎక్కడన్నా మారిందా? పూర్వస్వరం ఇక్కడ ఈ స్వరం మారుతుంది, ఇక్కడ స్వరం మారుతుంది, కానీ ఇక్కడ ఈ లాస్ట్వి మారవు. ఓకేనా? చూడండి, చరణాభివాదనము, చరణాభివాదనము, చరణ ప్లస్ అభివాదనము, సవర్ణ దీర్ఘ సంధి. దివ్యాంబరము, దివ్య ప్లస్ అంబరము, దివ్యాంబరము అంటే సవర్ణ దీర్ఘ సంధి. అఖిలార్తి, అఖిల ప్లస్ అర్తి, సవర్ణ దీర్ఘ. భానోదయము, భాను ప్లస్ ఉదయము, భానోదయము. జీవితాశ, ఇంకొకటి మీకున్నదేంటి? జీవితాశ. ఇంకొక పదం జీవితాశ.
జీవిత ప్లస్ ఆశ, జీవితాశ. జీవిత ప్లస్ ఆశ, జీవితాశ అంటే కూడా ఇది కూడా ఏంటి? సవర్ణ దీర్ఘ సంధి పదము. కాబట్టి ఇవన్నీ కూడా మీ 6 పాఠ్యాంశాల్లో నుంచి పద్య భాగంలో తీసుకున్నటువంటి సవర్ణ దీర్ఘ సంధి పదాలు. ఇవన్నీ నేర్చుకున్నారంటే ఇందులో ఏదో ఒకటి వచ్చినా మీకు 3 మార్కులు తప్పకుండా వస్తాయి. మీరు తప్పకుండా సూత్రం రాయాలి, అలాగే సంధి విడదీయాలి, పదము విడదీయాలి, సంధి పేరు కూడా రాయాలి. సంధి విడదీసినాక సంధి పేరు, మీకు ఒకవేళ సూత్రం గుర్తుకు రాకున్నా సంధి విడదీసి సంధి పేరు రాసినా మీకు 2 మార్కులు వస్తాయి. కాబట్టి ఏదొచ్చినా కూడా ఖచ్చితంగా రాయాలి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోండి. నెక్స్ట్ తర్వాత గుణసంధి పదాలు తెలుసుకుందరు. సూత్రం చూడండి. అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశమగును. అంటే చూడండి, అకారం, అకారం అంటే ఏంటి? ఆ. ఆ అనేది ఎక్కడ రావాలి? పూర్వపదంలో రావాలి. విద్య అంటే, విద్య అంటే ఏమొచ్చింది? ఆ పూర్వపదంలో. ఇక్కడ ఏమొచ్చింది? ఊ వచ్చింది. అకారమునకు ఈ ఊరులు పరమైన క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశమగును అని ఉంది. అంటే మనకు ఆ ప్లస్ ఊ ఏమైంది? ద్యో అంటే ఓ వచ్చింది. విద్యోపదేశం అంటే మనకి ఏమొచ్చింది? ఓ వచ్చింది. విద్యో అంటే మనం ఏం పలుకుతున్నాం? ఓ పలుకుతున్నాం. కాబట్టి ఇక్కడ అకారంనకు ఈ కానీ ఊ కానీ అలాగే రు కానీ పరమైతే వాటికి క్రమంగా ఏమొస్తాయి? ఏ కానీ ఓ కానీ ఆర్ కానీ రావాలి. అంటే పూర్వపదంలో మాత్రం తప్పనిసరిగా ఏం రావాలి? అకారమే రావాలి. పూర్వపదంలో ఎక్కడైనా కూడా అకారమే రావాలి. ఇక్కడ కూడా అఖిల, లా అంటే ఏమొస్తుంది? ఆ. ఆకి ఊ, లో అంటే మనకేమొస్తుంది? ఓ. ఆకి ఊ పరమైతే మనకేమొస్తుంది? ఓ. ఇక్కడ కూడా దర్శన, నా అంటే ఆ, ఇక్కడ ఊనే కాబట్టి ఓనే. నిష్ఠుర, ఇక్కడ ఆనే, ఇక్కడ ఊ ఓ. ఇక్కడ కూడా హ, ఆ అంటే ఊ, ఇక్కడ కూడా ఓనే. అంటే మనకు పూర్వపదంలో మాత్రం తప్ప పూర్వ పదములోని చివరి స్వరంలో మనకేం రావాలి? అకారము. అకారమునకు ఈ కాని ఊ కాని, అంటే పరపదంలో మొదటి అక్షరం ఏం రావాలి? ఈ కాని. ఈ అకారం పూర్వపదంలో ఉన్నప్పుడు పరపదంలో ఈ కాని ఊ కాని రు కాని పరమైనప్పుడు ఈ పరమైతే ఏ వస్తుంది, ఊ పరమైతే ఓ వస్తుంది, రు పరమైతే ఆర్ వస్తుంది. అంటే ఈ పరమైనప్పుడు పూర్వపదంలో ఈ పరమైనప్పుడు అకారమునకు ఈ పరమైతే ఏం రావాలి మనకు? ఏ రావాలి, ఏ రావాలి. అకారమునకు ఊ పరమైతే ఏం రావాలి? ఓ రావాలి. అకారమునకు రు పరమైనప్పుడు ఏం రావాలి మనకు? ఆర్ రావాలి. మీరు సంధి సూత్రంలో రాసేటప్పుడు కూడా ఈ అక్షరాలే రాయాలి. Second A, second O, R, R అని రాయాలి. ఇక్కడ కూడా మనకు ఫస్ట్ ఈ ఉ రూలే రాయాలి. ఇక్కడ సెకండ్ ఈ రాయడం కానీ సెకండ్ ఊ రాయడం కానీ అలాంటివి చేయకూడదు. ఇక్కడ కూడా మొదటి ఏ అలా రాయకూడదు. మనకు సూత్రంలో ఏ విధంగా ఇచ్చిండ్రో అదే విధంగా రాస్తేనే అది అక్షర దోషాలు లేకుండా రాసినట్టు అవుతుంది. ఇవి గుణసంధి యొక్క పదాలు. మీరు తప్పకుండా ఈ పదాలను కంఠస్థం నేర్చుకోవాలి బాగా. అలా నేర్చుకోవడం వల్ల మీకు ఎగ్జామ్లో తప్పనిసరిగా ఇందులో నుంచి ఏదో ఒక పదం రావడము జరుగుతుంది ప్రతి సంవత్సరం. కాబట్టి వీటిని ఖచ్చితంగా నేర్చుకోండి.